Congratulation seventeen millions viewers Volga Video.
నమస్తే, welcome to Volga videos. నేను సునీత. ప్రస్తుతం మనం టాలీవుడ్లో most talented director and producer, most underrated director P Sunil Kumar గారితో ఉన్నాము. ఆయనతో ఒకసారి ప్రస్తుతం ఏమేమి సినిమాలు జరుగుతున్నాయి అండ్ టాలీవుడ్లో జరుగుతున్న పరిస్థితుల గురించి కూడా తె- అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ప్రజెంట్ అయితే టాలీవుడ్ అసలు ఎలా ఉందంటే అల్లకల్లోలంగా ఉందని చెప్పాలి సార్. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ కానీ, ఆ తర్వాత జరుగుతున్న రైడ్స్ కానీ చూసుకున్నా ఆ, అల్లకల్లోలంగా ఉందనే చెప్పాలి. అసలు వీటిని ఎలా చూడొచ్చు సార్? అంటే ఒక ఈ IT raids విషయానికి వస్తే ఎందుకు జరుగుతున్నాయంటారు? యాజ్ ఏ ప్రొడ్యూసర్ మీరు అసలు ఎప్పుడైనా ఇలాంటి రైడ్స్ చూసారా?
ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ నేను ఇంకా అలాంటివి చూడలేదు.
ఓకే.
But it's a part of government exercise అమ్మా. ఎందుకంటే because telugu industry అన్నది ఒక మొత్తం ఇండియాకే ఒక ఎగ్జాంపుల్గా తయారైంది. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇట్స్ revenues కానివ్వండి, అని కలెక్షన్స్ ప్రతి ఒక్కటి విషయంలో చూసుకుంటే ఇది ఒక మంచి సైన్ telugu ఇండస్ట్రీ పరంగా.
సార్.
సో కాబట్టి న్యాచురల్లీ IT వాళ్ళు ఎప్పుడు కన్ను ఉంటుంది, ఎప్పుడే ఎక్కడైతే క్యాష్ ఫ్లో ఉంటుందో. ఎస్పెషల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ లాంటిది ఏంటంటే ఒక రకంగా ఒక అనార్గనైజ్డ్ సెక్టర్గానే కనపడుతూ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే it's not like any company, but ఒక గివెన్ టైంలో ఓ వెయ్యి మంది వస్తారు, పని చేస్తారు, ఒక రెండు నెలలు మూడు నెలలు పని చేస్తారు, తర్వాత ఎవ్రీబడి డిస్పర్సెస్.
sir.
ఆ మూడు నెలల్లోనే మ్యాక్సిమం ఎక్స్పెండిచర్ జరుగుతూ ఉంటుంది. లేకపోతే విత్ ఇన్ వెరీ ఒక షార్ట్ స్పాన్లో విపరీతమైన టర్న్ ఓవర్ని తీసుకునే ఇండస్ట్రీస్ ఇవి, అన్లైక్ కంపెనీస్. ఇప్పుడు కంపెనీ ఉంది అంటే ఒక రెగ్యులర్గా దానికి ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది, ప్రొడక్షన్ ఏంటో తెలుస్తూ ఉంటుంది, దాని సేల్స్, దాని మధ్యలో ఉండే డిఫరెన్సే ఇది. సో ఇక్కడ ఉన్నంత డిస్ప్రపోర్షన్గా ప్రాఫిట్స్ కానీ లాసెస్ కానీ మిగతా ఇండస్ట్రీస్లో మనకు చూడడం తక్కువ.
అదే సార్, అంటే ఇప్పుడు ఇదే సినిమా యాభై కోట్లలో కూడా అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా చిన్న చిన్న సినిమాలు చేస్తున్నారు. బట్ ఇంత డ్రాస్టిక్ చేంజ్ ఎందుకుంది సార్? మరీ వంద కోట్లు రెండు వందల కోట్లకి సినిమా వెళ్ళిపోతుంది కదా. ఓకే.
మార్కెట్ పాసిబిలిటీ ఉంటే.
అంటే హీరోల రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకుంటున్నారు, హీరోల వల్లే ఈ బడ్జెట్ అంతా మరీ ఎక్కువ అవుతుంది అనే రూమర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా సార్. అంటే బ్లాక్లో తీసుకుంటున్నారు, హీరోల రెమ్యూనరేషన్ని ఎక్కువగా బ్లాక్లో తీసుకుంటున్నారు, దానికోసమే అసలు ఇప్పుడు ఈ రైడ్స్ అన్నీ కూడా జరుగుతుంది అక్కడే అన్నట్లుగా కూడా ఉన్నాయి సార్.
లేదమ్మా, మెజారిటీ ఆఫ్ the కేసెస్లో ఇప్పుడంతా వైట్ దీని మీద వచ్చారు జిఎస్టీ అది ఇది వచ్చిన తర్వాత నుంచి కూడా. ఎందుకనంటే అది ఎవరికి సేఫ్ కాదు ఈ రోజున్న స్ట్రక్చర్లో.
ఓకే.
ఇక్కడ క్యాష్ ఫ్లో తగ్గిపోతూ ఉంది అంతా కూడా. ఎందుకంటే ప్రతి టూ ల్యాక్స్ కంటే ప్రతిదీ కూడా మీరు చెక్స్లోనే ఇవ్వాలి, ఇలాంటి చాలా రెస్ట్రిక్షన్స్ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. సో నా బ్లాక్ ట్రాన్సాక్షన్ డ్రాస్టిక్గా తగ్గింది. I Don't say కంప్లీట్గా ఎలిమినేట్ అయిపోయింది అని చెప్పే అవకాశం లేకపోయినా కానీ, ఎందుకంటే వాళ్ళు బడ్జెట్ కూడా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
okay. ఓకే.
ఇప్పుడు ఐదు వందల కోట్లు బడ్జెట్ అయ్యింది అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, ఏదో లెక్కలు చెప్తున్నారు కదా, హీరోల కింద ఇచ్చాం, అప్పుడే కదా మనకు తెలుస్తున్నాయి.
అవునవును అవును.
లేకపోతే ఎంత బడ్జెట్ అయిందో మనకెలా తెలుస్తుంది?
అంటే హీరోల బడ్జెట్ కూడా తగ్గించుకోవాలి, వాళ్ళ రెమ్యూనరేషన్ అనేది కూడా ఉంది కదా, మీరేమంటారు?
ఎందుకని ఎందుకని because నేను ఆ మాత్రం సంపాదించగలుగుతాననే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు I will hike my rate.
Okay.
యూజువల్గా ఉండే మార్కెట్ తాలూకా ప్రొసీజర్.
ఒక దాంట్లో నా వల్లనే ఇది సేల్ అవుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఒకరు ఉన్నప్పుడు, నేను ఒక మార్కెట్ క్రియేట్ చేస్తున్నాను అన్నప్పుడు, నా కేక్ ఏంటో నేను తీసుకోవాలనుకుంటాను కదా!
అవును సార్, అవును. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే టాలీవుడ్ బడ్జెట్ పెరిగిపోయింది కాబట్టి చిన్న సినిమాలు చేసే వాళ్ళు కూడా పెద్ద బడ్జెట్ పెట్టి సినిమాలు చే చేసేయడం, ఆ తర్వాత లాసులు రావడం, కష్టాలు ఇవన్నీ కూడా అనుభవిస్తున్నారు.
<clears throat>
అంటే వీళ్ళకి మీరు ఏం చెప్తారు? చిన్న చిన్న సినిమాలు తీసే వాళ్ళు కూడా ఎక్కువ బడ్జెట్ని, అక్కడ స్టార్ కాస్టింగ్ ఉండట్లేదు, ఏం లేకపోయినా బడ్జెట్ని పెంచేసుకొని తర్వాత సినిమాలు తీస్తున్నారు. దానికి డిస్ట్రిబ్యూటర్స్ దొరకో లేకపోతే సినిమా హాల్స్ దొరకో ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు sir?
See, if you have confidence on your content, it's actually ఒక గ్యాంబ్లింగ్ అనే చెప్పొచ్చు మనం. మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి, మనకిందులో స్టేక్స్ కనపడ్డాయి.
ఓకే.
ఎందుకంటే గ్యాంబ్లింగ్ కంటే కూడా ఒక బెటర్ ఫీల్డే. ఎందుకంటే అట్‌లీస్ట్ మీకు తెలుసు ఏం చేయబోతున్నారు.
ఓకే.
గ్యాంబ్లింగ్‌లో ఏం జరగబోతుందో తెలీదు. ఈ ఇండస్ట్రీ లాగా ప్రతి ఇండస్ట్రీలో కూడా. కనీసం మీ చేతిలో ఉన్న కార్డ్స్ మీకు తెలుసు ఇక్కడ.
ఓకే.
సో, నా కంటెంట్ బావుంది. నా కంటెంట్‌కి ఒక పాన్ ఇండియా స్కోప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 'హనుమాన్' అనే ఫిల్మ్ ప్రూవ్ చేసిందిగా. సో, మీరు యెస్.
అంటే రేర్, ఎక్కడో ఒకటి లేక రెండు.
ఇండస్ట్రీలో ఎప్పుడూ ఉండే ప్రాబ్లమే అది. Fifteen to twenty percent success రేట్‌కి మించి ఉండదు.
ఓకే.
నాకు నాయుడు గారు, రామానాయుడు గారితో కూడా నేను ఒక ఫిల్మ్ చేసే అవకాశం, అదృష్టం నాకు దొరికింది. అందులో కూడా నారి నాయుడు గారి ఇంటరాక్షన్‌లో కూడా చాలా సార్లు చెప్పారు.
ఓ ఓకే.
'మాయాబజార్' టైంలో కూడా ఇండస్ట్రీ కష్టాల్లో ఉందనే మేము ఫీల్ అయ్యాం. ఎందుకంటే అప్పుడు కూడా సక్సెస్ రేటు పది ఇరవై పర్సెంటే.
ఓకే.
ఇంతకంటే ఎక్కువ డ్రాస్టిక్ సక్సెస్ చేంజ్ ప్రతిదే ఒక ఎయిటీ పర్సెంట్ సినిమాలు సక్సెస్ అవుతున్నాయి. ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఫెయిల్ అయ్యేది అని ఏ రోజు లేదు.
ఓకే.
ఎప్పుడూ కూడా మీరు వంద మంచి సినిమాలు తీసినా గానీ జనం ఇరవై సినిమాలే చూస్తారు.
ఓకే.
వంద చెత్త సినిమాలు తీసినా గానీ జనం ఇరవై సినిమాలు చూస్తారు.
ఓకే. అంటే
because ఇది మార్కెట్‌కి అవసరం.
ఓకే.
ఇంత ఎంటర్‌టైన్‌మెంట్ మార్కెట్‌కి అవసరం. సో, వాళ్ళు దాన్ని తీసుకుంటారు.
అంటే లాస్ అయ్యే వాళ్ళు అవుతూనే ఉంటారు, అటువైపు లాస్ అనేది ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది ఇండస్ట్రీలో అంటారు.
Yes. Yes.
Okay.
That's a that's actually a fixed formula అమ్మ. ప్రతి ఒక్కరికి తెలియవలసినది.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు ఆ ట్వంటీ పర్సెంట్లో ఉండడం కోసమే ప్రయత్నం చేస్తారు.
అవును.
ఈ ఎయిటీ పర్సెంట్లో మనం ఉంటాము అని ఏ ఫిల్మ్ మేకర్ కూడా స్టార్ట్ చేసే రోజు అనుకోడు.
అనుకోడు. అవును.
That is a final worst thing ఏంటంటే you can be in the twenty percent.
Okay.
Or success అయితే ఆ ట్వంటీ పర్సెంట్లో మెజారిటీ ఆఫ్ the కేసెస్లో మనం ఎయిటీ పర్సెంట్ ఈ ఫెయిల్యూర్లోనే ఉంటారు చాలామంది.
ఓకే. ఓకే.
కాబట్టి కంటిన్యూస్గా ఫిల్మ్స్ చేస్తున్న ప్రొడక్షన్ హౌసెస్ చాలా తగ్గిపోయాయి ఇండస్ట్రీలో మీరు చూస్తే.
ఓకే.
సో ఫస్ట్ సినిమా తీసిన వాళ్ళు సెకండ్ సినిమా తీసే పాసిబిలిటీ ఎయిటీ పర్సెంట్ తక్కువ. కేవలం ట్వంటీ పర్సెంట్ మందే సెకండ్ ఫిల్మ్ తీస్తున్నారు. అందులో మిగిలిన వాళ్ళు కేవలం ఇంకొక టెన్ పర్సెంట్ మాత్రమే నెక్స్ట్ థర్డ్ సినిమా తీయగలుగుతున్నారు తప్ప, సినిమా స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా హండ్రెడ్ ఫిల్మ్స్ తీసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా హండ్రెడ్ ఫిల్మ్స్ తీస్తే మనకి ఇప్పటికే రెండు వేలు మూడు వేల సినిమాలు తెలుగులోనే రిలీజ్ అయ్యాయి.
అవును సార్.
లాస్ట్ ఇయర్ సెన్సార్ అయినవి ఐదు వందల పాతిక సినిమాలు సెన్సార్ అయ్యాయి. సో ఎన్నో సినిమాలు మధ్యలోనే ఆగిపోతాయి, కొన్ని మొదలు పెట్టగానే ఆగిపోతాయి, కొన్ని ఆలోచన దగ్గరే ఆగిపోతాయి, కొన్ని ఈ పరుగంతా తీసి ఫైనల్గా థియేటర్ దాకా వచ్చి జనం చేతిలో రిజెక్ట్ అయిన సినిమాలు మాత్రమే జనంకి తెలుస్తాయి.
ఓకే.
కానీ దానికంటే ముందు కూడా చాలా ఫెయిల్యూర్ పర్సంటేజ్ ఉంటుంది ఇక్కడ.
అవును. ఆగిపోయింది. ఓకే.